అన్ని రంగాలలో ఆర్యవైశ్యులు ముందుండాలని,ఆ దిశగా సంఘాలు పనిచేయాలని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. గాజువాక వాసవి కళ్యాణ మండపంలో విశాఖ జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సోమిశెట్టి పాల్గొని మాట్లాడారు. వ్యాపార రంగంలోనే కాకుండా సామాజిక సేవా రంగాలలో ఆర్యవైశ్యులు ముందుంటున్నారని గుర్తు చేశారు. సమాజ అభివృద్ధిలో ఆర్యవైశ్య, వాసవి సంఘాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని చెప్పారు. నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన బెల్లాల పెంటబాబును, కార్యవర్గాన్ని అతిథులు అభినందించి సత్కరించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, గురుమూర్తిరెడ్డి, మంత్రి రాజశేఖర్, ఏపీ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షుడు పెనుగొండ సుబ్బారాయుడు, శబరి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడిగా పోటీ చేస్తారు.
ఆర్యవైశ్య అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం మేము రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొని చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి నేను 44 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో కంటిన్యూగా నేను పనిచేస్తున్నాను. 26 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుడు చేశాను కర్నూలు. ఆర్యవైశ్య సోదరులు ఎక్కడన్నా ఇబ్బంది ఉన్నా, ఆర్యవైశ్య సోదరులకు వచ్చి ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళకు అండదండగా నిలబడి వాళ్ళు కాపాడుకుంటే దానికి రాష్ట్రమంతా పర్యటించాను. రాష్ట్రంలో ఏ వైశ్య సోదరులు జోలికి వచ్చినా, ఏ వైశ్య సోదరులు ఇబ్బంది పెట్టినా వాళ్ళ తాట తీస్తానని చెప్పి, వాళ్ళ ధైర్యం చెప్పి, వాళ్లకు నేనున్నాను అని ఒక ధైర్యం చెప్పి, వయసులు కూడా బయటికి తెచ్చి, మీరు మీ అమ్మడి నేనుంటాను, మీరు కూడా బయటకు వస్తే మనం 10 మంది అన్నాలు పెడతాము, దానం చేస్తాము, డబ్బులు పోగొట్టుకుంటాము. కానీ రాజకీయాలు వచ్చేప్పుడు వెనక్కి పడుతున్నాము. రాజకీయంగా కూడా ఎదగాలి, మీరు ముందుకు రావాలి. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో రాజకీయాలు అవసరం. రాజకీయాలు లేకుంటే మన ఆస్తులు గుంజుకొని కబ్జా చేసిన దొంగ కొడుకులు కూడా చాలామంది ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎంతోమంది మానభంగాలు జరిగినాయి. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వయసును తన్నించాడు, వయసును ఆస్తులు ధ్వంసం చేయించాడు, మానభంగాలు చేయించాడు. ఎవరైతే ఎక్కడెక్కడ విగ్రహాలు జోలికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అక్కడ వయసులు ఎవడన్నా ఉంటే వాళ్ళ మీద కేసులు బనాయించి ఎన్నెన్నో ఇబ్బందులు పెట్టిన సంగతి ఉంది. గుప్తా ఒంగోలులో వాళ్ళ పార్టీ సంబంధించిన వ్యక్తే, అయ్యా మీరు రేపు పొద్దున ఏదన్నా మీరు తప్పు చేసి రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే మమ్మల్ని అందరినీ తంతారు వాళ్ళంటే కూడా నీవా మాట్లాడే వాళ్ళ గురించి చెప్పేసి గుప్తాను ఒక వైశ్యుణ్ణి లాడ్జిలో కొట్టి చితకబాదిగిన సంగతి కూడా తెలియదు. దానికి ఆనాడు ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి నోరిప్పలేదు. అంటే వయసులంటే చిన్న చూపు. అందరికీ వయసులంతా రాష్ట్రమంతా మేల్కొన్నారు. ఒక మంచి ప్రభుత్వం రావాలి.
ఒక మంచి ముఖ్యమంత్రి రావాలంటే గత ప్రభుత్వంలో తప్పు చేసి జగన్మోహన్ రెడ్డి అకృత్యాలు ఎన్నో చేశాడు, నాశనం చేశాడు మనల్ని, మన వ్యాపారాలు దెబ్బకొట్టాడు అనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు సపోర్టుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ ఎప్పుడు బయటికి రావడం వయసులు అందరూ కూడా బయటకు వచ్చి మేమున్నాం చంద్రబాబుకు, నీకు అండగా నిలబడినాం, మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఒక మొన్న జరిగినటువంటి గెలుపులో ఆర్య వయసులో కూడా ఒక పాత్ర వహించారని కూడా తెలియజేస్తున్నా. అందుకనే గత ప్రభుత్వంలో ఎన్నో జరిగినాయి. ఈసారి కులాలకు ఒక కార్పొరేషన్ చేశారు చంద్రబాబు నాయుడు. దానికి ఆర్యవైశ్య సోదరులు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మేము కోరినాము, సార్ మాకు కూడా ఒక కొంతమంది నిధులకు ఇచ్చి అన్ని కులాల మాదిరి మా కులాల్లో కూడా కొంతమంది పేదవారు ఉన్నారు, వాళ్ళకు అంతో ఇంతో సాయం చేస్తే ఇంకా ఎప్పుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటారని చెప్తానే వెంటనే స్పందించి మీకు నేనున్నాను, అన్ని విధాలు ఆదుకుంటానని అభయం ఇచ్చినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. అందుకని ఆర్యవైశ్య సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరులారా, మీకు ఒక అండగా ఒక సోమిశెట్టి వెంకటేశ్వరుని ఇక్కడ కాదు రాష్ట్రమంతా తిరిగాను, ఎక్కడ ఎవరు దౌర్జన్యాలు చేసినా మన జోలికి వచ్చినా వాళ్ళ తాట తీయించాను, పోలీసు కేసులు ఉంటే వాళ్ళకి ఎదుర్కొని వాళ్ళ కాపాడుకున్న సంగతి కూడా ఉంది. ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, ఎవడైనా మా వాళ్ళ జోలికి వచ్చినా, మా వాళ్ళ జోలికి ఆస్తుల ఏమైనా కబ్జాలు చేసినా, మా వాళ్ళని ఎంత తన్నినా, కేసులు బనాయించినా, అడ్డంగా ఎవరైనా మా జోలికి వచ్చినా వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పని నాకు తెలుసు. చంద్రబాబు నాయుడు అండగా ఉన్నంత వరకు ఆరు వయసు సోదరులకు ఎప్పుడు ఏ ఇబ్బంది పెట్టనీయకుండా వాడు కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ చిన్న సమస్య కూడా ఉంది. ఇక్కడ ఈ యొక్క ఈ కళ్యాణ
మరి వివిధ హోదాల్లో మండల సంఘ అధ్యక్షులు, గ్రామ స్థాయి అధ్యక్షులు, మరి రాష్ట్ర అధ్యక్షులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమం సక్సెస్ చేసి నాకు 2024, 2024-26కి గాను నన్ను విశాఖ జిల్లా రూరల్గా అధ్యక్షులుగా నియమించినందుకు చిన్ని రామ సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ మహోన్నత అవకాశం కల్పించిన మన రాయలసీమ టైగర్ అయిన టీజీ వెంకటేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇల్లూరు లక్ష్మయ్య గారికి నా ధన్యవాదాలు. అలాగే మరి నాకు ఈ మహదావకాశం ఇచ్చిన ఈ 24-26 సంవత్సరంగా అవకాశం ఇచ్చినందుకు గాను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రత్యేక కార్యక్రమంలో వాసవి అమ్మవారి ఇంటింట వాసవి చేస్తూ, మరి ఇంటింట వాసవి చేసి అమ్మవారి కరుణా కటాక్షాలు ఆర్యవైశ్యులు ఎల్లరూ ఉండాలని కోరుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారి ఆత్మార్పణ దినం అధికారికంగా ప్రకటించినందుకు వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి అలాగే మరి ఆర్యవైశ్య సంఘం తరపున కానీ మెంబర్లు కానీ బలోపేతం అవ్వాలని కోరుకుంటూ వారందరికీ కూడా జీవితకాల సభ్యత్వం తీసుకోవాల్సిందే కోరుచు సభ్యత్వ రుసుము 525 రూపాయలు నిర్ణయించడం జరిగింది.
మరి ఇది జీవితకాల సభ్యత్వం అయ్యింది. అలాగే మరి మన రాబోయే రోజుల్లో మరి అందరికీ ఆర్యవైశ్యులందరూ కూడా సంఘటితంగా బలంగా బలమైన శక్తిగా నిలబడాలని కోరుకుంటూ, మరి మన గాజువాక ఆర్యవైశ్య సంఘాన్ని బిల్డింగ్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ బిల్డింగ్ ప్రాబ్లం కూడా మనం సీల్ తీయించే విధంగా ప్రణాళిక రచించి ఆంధ్రవైశ్యుల ఐక్యతతో మరి పెద్దల అధికార అండదండలతో ముందుకెళ్లాలని కోరుకుంటూ, మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మరి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.